రైతు సోదరులకు నమస్కారం. ఈరోజు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రైతాంగం కోసం ఒక నూతన కార్యక్రమాన్ని అయితే తీసుకొచ్చింది. అదే రైతు ముంగిట్లోకి శాస్త్రవేత్తలు అనే కార్యక్రమాన్ని తీసుకొచ్చింది. ఈ కార్యక్రమాన్ని వ్యవసాయ శాఖ, అదేవిధంగా ప్రొఫెసర్ జయశంకర్ విశ్వవిద్యాలయం వ్యవసాయ విశ్వవిద్యాలయం ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని అయితే నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమాన్ని వికారాబాద్ జిల్లా తరూరు గ్రామంలో వ్యవసాయ శాఖ మంత్రి Tummala nageshwer ro, అదేవిధంగా స్పీకర్ గడ్డం ప్రసాద్ ఇద్దరు కలిసి ఈ కార్యక్రమాన్ని అయితే ప్రారంభించారు. ఈరోజు ఈ కార్యక్రమం జూన్ పదమూడో తేదీ వరకు నిర్వహిస్తారు. దాదాపు రెండు వందల మంది వ్యవసాయ శాస్త్రవేత్తలు ఈ కార్యక్రమంలో భాగస్వాములు కానున్నారు. అయితే రెండు వందల మంది వ్యవసాయ శాస్త్రవేత్తలు బృందాలుగా విడిపోయి ఒక్కో బృందంలో ఆరుగురు సభ్యులు ఉంటారు. ఒక ఇద్దరు వ్యవసాయ శాస్త్రవేత్తలు, అదేవిధంగా నలుగురు విశ్వవిద్యాలయానికి సంబంధించిన విద్యార్థులు నలుగురు, మొత్తం కలిపి ఆరుగురు ఒక బృందంగా ఏర్పడతారు. దాదాపు రెండు వందల మంది వ్యవసాయ శాస్త్రవేత్తలు అంటే యాభై బృందాలుగా విడిపోయి దాదాపు పన్నెండు వందల గ్రామాల్లో, రాష్ట్ర వ్యాప్తంగా పన్నెండు వందల గ్రామాల్లో జూన్ పదమూడవ తేదీ వరకు ఈ కార్యక్రమాలు నిర్వహిస్తారు. అయితే ఈ ఒక్కో ఒక్కో గ్రామంలో దాదాపు వారం రోజుల పాటు ఈ బృందం పర్యటిస్తుంది. ఆ బృందం ఆ గ్రామంలోని రైతులను కలిసి వారి సమస్యలను తెలుసుకొని వాటి పరిష్కారానికి అయితే కృషి చేస్తుంది. అదేవిధంగా రైతులు వాడుతున్న ఎరువుల వాడకంపై అవగాహన కల్పిస్తారు. అదేవిధంగా నీటి పొదుపు, అదేవిధంగా సేంద్రియ వ్యవసాయం ఏ విధంగా చేయాలి అనే అంశాలను రైతులకు వివరిస్తారు. రైతులకు ఎలాంటి ప్ర ప్రశ్నలు తలెత్తినా కూడా వాటిని కి సమాధానాలు చెప్పడానికి బృందం వారం రోజుల పాటు ఒక్కో గ్రామంలో పర్యటిస్తారు. దాదాపు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న పన్నెండు వందల గ్రామాల్లో ఈ కార్యక్రమాన్ని అయితే జూన్ పదమూడవ తేదీ వరకు నిర్వహిస్తున్నట్లు తెలుస్తుంది. అయితే రానున్న రోజుల్లో ఈ కార్యక్రమాన్ని రాష్ట్ర వ్యాప్తంగా కూడా నిర్వహించనున్నట్లు అధికారులు అయితే చెప్తున్నారు. అయితే ఈ ఈ కార్యక్రమాన్ని అయితే ఆయా జిల్లాలో ఒక్కొక్క ఒక్కొక్క జిల్లాలో ఒక్కొక్క మండలంలోని ఒక్కొక్క గ్రామాన్ని సెలెక్ట్ చేసుకొని ఈ కార్యక్రమాన్ని అయితే నిర్వహిస్తున్నారు. ఏ ఏ జిల్లాలో నిర్వహించినా కూడా, ఏ గ్రామంలో నిర్వహించినా కూడా ఆ గ్రామ రైతులు ఈ బృందంతో కలిసి వారి సమస్యలను చెప్పుకోవడంతో పాటు సాగులో వినూత్న పద్ధతుల గురించి తెలుసుకునే అవకాశం అయితే ఉంటుంది. సాగులో పద్ధ ఏ విధంగా ఎలాంటి పద్ధతులు పాటిస్తే అధిక దిగుబడులు వస్తాయి, చీడపీడలు రాకుండా ఎలాంటి పద్ధతులు పాటించాలనే దానిపై కూడా ఈ శాస్త్రవేత్తలు అయితే అవగాహన కల్పిస్తేందుకు వారం రోజుల పాటు ఈ గ్రామాల్లో పర్యటించనున్నారు. ఈ అవకా ఈ రాష్ట్ర ప్రభుత్వం తీసుకొచ్చిన ఈ కార్యక్రమాన్ని రైతులు సద్వినియోగం చేసుకుంటారని మన Rythu muchata ఛానల్ ద్వారా కోరుకుంటున్నాం. వ్యవసాయానికి సంబంధించిన ఎలాంటి సమాచారం ఉన్నా మన Rythu muchata ఛానల్ ద్వారా తెలియజేసే ప్రయత్నం అయితే చేస్తాం. అయితే మన ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది రైతు ముంగిట్లోకి శాస్త్రవేత్తలకు సంబంధించిన పూర్తి సమాచారం. ఇంకా రైతులకు సంబంధించి ఎలాంటి సమాచారం ఉన్నా మన ఈ మన Rythu muchata ఛానల్ ద్వారా తెలియజేసే ప్రయత్నం అయితే చేస్తాను. ధన్యవాదాలు.